డాక్టర్ పి సింధూర, నేను మాజీ మంత్రివర్యులు నారాయణ గారి పెద్ద కుమార్తెను. ఈరోజు 44వ డివిజన్ నెల్లూరులో ఇక్కడున్న టీడీపీ కార్యకర్తలందరితో కలిసి ఇంటింటికి వెళ్ళి ప్రచారం చేయడం అన్నది జరుగుతుంది. నేను ఈ వార్డులో 2000 పైగా హౌసెస్ని ఇంటింటికి వెళ్ళి అక్కడున్న వాళ్ళందరితో మాట్లాడడం అన్నది ఇప్పటివరకు జరిగింది లాస్ట్ 2 మంత్స్లో. అయితే ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సింది, ఈ 5 ఏళ్ల వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఏ ప్రభుత్వం అయినా ఒక ప్రజల కోసం సంక్షేమ పథకాలైనా రిలీజ్ చేస్తుంది, అట్ the same time అభివృద్ధి పనులు కూడా చేస్తుంది, రెండు చేయాలి. కానీ వైఎస్ఆర్సీపీ పథకం అభివృద్ధి అన్నది ఎప్పుడో మర్చిపోయారు, వాళ్ళు అసలు అది చేయనక్కర్లేదు అనేసి వదిలేశారు. అంతేకాకుండా సంక్షేమ పథకాలు కూడా పేరుకు రిలీజ్ చేస్తున్నారే కానీ వాటిని ఏవి ఇంప్లిమెంటేషన్లోకి సరిగ్గా తీసుకురావట్లేదు. అది పెన్షన్లు కానివ్వండి, లేకపోతే ఆడవాళ్ళకి ఇచ్చే పనులు కాని మనీ కానివ్వండి, లేకపోతే పిల్లలకి ఇవ్వాల్సిన చిన్నపిల్లలకి చదువు కోసం ఇచ్చే మనీ కానివ్వండి. చిన్నపిల్లలకైతే ఇంట్లో ఒక్క పాపకు కానీ బాబుకు మాత్రమే 15,000 రూపీస్ అంటే 15,000 వాళ్ళ చదువు కోసం ఇస్తామని ప్రామిస్ చేశారు. కానీ ఇంట్లో ఒక్క బిడ్డకే ఇస్తే మిగతా బిడ్డలందరూ ఏమవ్వాలి, వాళ్ళు గాలికి బతకాలా? కానీ చంద్రబాబు నాయుడు గారు ఆ ప్రాబ్లమ్ని గుర్తించి ఆల్రెడీ మన మేనిఫెస్టోలో డెఫినెట్గా ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి అన్ని 15,000 ఇప్పిస్తామని తను ప్రామిస్ చేశారు. అలాంటి ఒక విజన్ ఉన్న పర్సన్ ఒక వాళ్ళ పరిపాలనలో ఉండాలని ప్రజలందరూ కోరుకుంటున్నారు. ఇలాగే చిన్నపిల్లల సంక్షేమ పథకాలు పక్కన పెడితే ఈవెన్ పెద్దవాళ్ళని తీసుకున్నా, వృద్ధుల్ని తీసుకున్నా కూడా వాళ్ళకి 3,000 పెన్షన్ అని అనౌన్స్ చేశారు. కానీ ఆ 3,000 వాళ్ళకి అందజేయడానికి ఎంత ఇబ్బందులు పెడుతున్నారో చెప్పలేకుండా ఉన్నాం. వాళ్ళని 10 10 సార్లు తిప్పించుకుంటున్నారు వాళ్ళ ఆఫీస్ చుట్టూ. ఏదో ఒక కాజ్ చెప్పి, ఏదో ఒక రీజన్ చెప్పి వాళ్ళకి ఆ డబ్బులు ఇవ్వనీయట్లేదు. ఏదో వాళ్ళకి ఎలక్ట్రిసిటీ బిల్లు పెరిగిపోయానో, లేకపోతే అక్కడ ఇక్కడ ఆస్తులు ఉన్నాయనో మీరు దీనికి ఎలిజిబుల్ కాదు అంటూ అని కుంటి సాకులు చెప్తున్నారు. కానీ ఆ ఎలక్ట్రిసిటీ బిల్లులు ఎందుకు పెరిగిపోయినాయండి? అసలు మనకు కావాల్సిన బేసిక్ కమ్యూనిటీ ఖర్చులన్నీ పెరిగిపోయినాయి. ఎలక్ట్రిసిటీ పనులు అయితే మోర్ దాన్ 4 సార్లు పెంచారు. అలాగే పప్పులు ఉప్పులు కానివ్వండి, గ్యాస్ సిలిండర్ల మీద ట్యాక్సులు కానివ్వండి, లేకపోతే కదిలే ట్రాన్స్పోర్ట్ మీద కానివ్వండి, అన్ని బేసిక్ కమ్యూనిటీస్ మీద, నిత్యావసరాల వస్తువుల మీద ఖర్చులు పెంచేయడం వల్ల అందరికీ ఖర్చులున్నవే పెరిగిపోయినాయి. వాళ్ళు అసలు ఆ కాస్ట్ ఆఫ్ లివింగ్ ఎఫోర్డ్ చేయలేని పరిస్థితిలో ఉన్నారు. అది ఒక ప్రాబ్లం అయితే, నేను అన్నట్టు డెవలప్మెంట్ వరకు వస్తే అసలు నారాయణ గారు తను మినిస్టర్గా ఉన్న ఎమ్మెల్యే కాకపోయినా నెల్లూరుకి already hundreds of crores Chandrababu Naidu గారి సపోర్ట్ ద్వారా తీసుకొచ్చి ఎన్నో పనులు ఆల్రెడీ 90% వరకు చేసేశారు. అది దోమలు లేని నగరంగా తీర్చిదిద్దాలన్న ఒక మంచి ఉద్దేశంతో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ని 90% వర్క్స్ కంప్లీట్ చేయించారు. కేవలం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చేయాల్సింది ఆ లాస్ట్ 10% వర్క్స్ మాత్రమే. అది కూడా వాళ్ళు 5 ఏళ్ళు టైం ఉన్నా పూర్తి చేసుకోలేకపోయారండి.
అలాగే మీరు మంచినీటి సరఫరా తీసుకుంటే ప్రతి ఇంటికి, అది పూర్ పీపుల్ అయినా లేకపోతే రిచ్ అయినా ఎవరైనా సరే అందరికీ మంచి వాటర్ ఇవ్వాలి అనేసి తన మంచి ఉద్దేశంతో ఆ వర్క్స్ని మళ్ళీ హండ్రెడ్స్ ఆఫ్ క్రోర్స్తో మొదలుపెట్టారు. అది కూడా 80-90% ఆఫ్ the works అయిపోయినాయి, కానీ అది కూడా కంప్లీట్ చేసుకోలేకపోయారు. ఒక 45,000 పక్కా ఇల్లు కట్టి.